నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చింది. ఇదంతా కూడా మనకు హౌస్ యొక్క ఎలివేషన్ అండి. ఈ ప్లాట్ వచ్చేసి నార్త్ ఫేస్ ప్లాట్ అండి. ఇది ఈ ర్యాంప్ కూడా చూడండి, మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మెయిన్ గేట్ అండి, నార్త్ ఫేసు. కాకపోతే హౌస్ కన్స్ట్రక్షన్ మాత్రం ఈస్ట్ ఫేస్ కన్స్ట్రక్షన్ చేశారండి. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. ఇదంతా ఇదంతా పార్కింగ్ ప్లేసు. ఇటు వచ్చేసి నార్త్ సైడ్ కూడా కొంచెం స్పేస్ ఇచ్చారండి. ఇది రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. ఇది వచ్చేసి మనకు సంప్ అండి, మున్సిపల్ వాటర్ కోసం. ఇది బోర్ అండి, బోర్ విత్ మోటారు. చుట్టూ హౌసెసే ఉన్నాయండి, ఉండొచ్చు, రెంట్ కూడా వస్తుంది. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేసు. అదే పార్కింగ్ ప్లేస్లో ఎలివేషను. ఇదే విధంగా ఇటు వచ్చేసి స్టెప్స్ వైపు అండి. ఇది మెయిన్ డోర్ అండి, ఈస్ట్ ఫేస్ మెయిన్ డోర్. ఇది టేక్వుడ్తో చేసింది. పాలిషింగ్ కూడా అయిపోయిందండి, ఆల్రెడీ కలర్స్ కూడా అయిపోయినాయండి. ఇదంతా కూడా మనకు ఇంట్లో లివింగ్ రూమ్ స్పేస్. ఇదంతా ఫ్లోరింగ్ అయితే మొత్తం మార్బుల్సే ఇచ్చారు. ఇటు నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారండి, వెంటిలేషన్ కోసం విండోస్ ఇచ్చారు. ఎదురుగా టీవీ షెల్ఫ్ అండి అది. ఇదంతా కూడా మనకు dining hall cum living room space అండి. ఇదంతా హౌస్ అయితే చాలా బాగుంటుంది. మెయిన్ రోడ్డు కూడా దగ్గరగా ఉంటుందండి. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. రెడీ టు ఆక్యుపై హౌస్ ఇది. ఇక్కడ వచ్చేసి మనకు వాష్ బేసిన్ ఇచ్చారు. ఇది ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. షెల్ఫ్లు కూడా చూడండి, టూ సైడ్స్ ఇచ్చారు. మనకు ఇక్కడ పూజ రూమ్ మాత్రం వుడ్తో చెక్కదాంతో చేసిస్తారండి. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి. ఇది ఇది ప్లాట్ వచ్చేసి నార్త్ ఫేస్ ప్లాట్ అండి. కాకపోతే కన్స్ట్రక్షన్ మాత్రం ఈస్ట్ ఫేస్తోని కన్స్ట్రక్షన్ చేశారండి. ఇదంతా కూడా మనకు living room cum dining place అండి. ఇదంతా హౌస్ అయితే చాలా బాగుంటుంది. రీజనబుల్ ప్రైసే చెప్తున్నారండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఈ మాస్టర్ బెడ్రూమ్లో కూడా చూడండి, ఒకవైపు డార్క్ కలర్ ఇచ్చారు, ఇంకోవైపు లైట్ కలర్ ఇచ్చారండి. ఫ్లోరింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా మార్బుల్స్ ఇచ్చారు. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ అండి మాస్టర్ బెడ్రూమ్లో. లోన్ వస్తుందండి, పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ ఇది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇందులో కూడా వెస్టర్న్ కమోడ్ ఫిట్ చేశారు. ట్యాప్స్, షవర్ అవన్నీ ఫిట్ అయిపోయినాయండి ఆల్రెడీ. లోన్ కూడా వస్తుందండి, పక్కా రిజిస్ట్రేషన్ హౌస్. మీరు లోన్లో కూడా ఇల్లు కొనుక్కోవచ్చు. అదేవిధంగా ఇదంతా కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇది ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇది వచ్చేసి మనకు డైనింగ్ ప్లేస్ అండి. ఇదంతా ఇంటి ముందు కూడా మొత్తం తార్ రోడ్ వేసారండి. ఇటు east side, north side two రో టూ డోర్స్ ఇచ్చారండి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఒకవైపు చూడండి గ్రీన్ కలర్ది ఇచ్చారు. షెల్ఫ్లు కూడా ఉన్నాయండి. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మార్బుల్స్ ఇచ్చారండి. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకు వన్ థర్టీ స్క్వేర్ యార్డ్స్ అండి, నూట ముప్పై గజాలు. నార్త్ ఫేస్ ప్లాట్ అండి. కన్స్ట్రక్షన్ మాత్రం ఈస్ట్ ఫేస్ డోర్ పెట్టి కన్స్ట్రక్షన్ చేశారండి. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మనకు కొంచెం స్పేస్ ఇచ్చారండి వాష్రూమ్ ముందు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇందులో లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి. మనకు కామన్ వాష్రూమ్ లేదండి. టూ బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చారు. ఇందులో చిల్డ్రన్ బెడ్రూమ్లో మాత్రం ఇండియన్ కమోడ్ ఇచ్చారండి. కలర్ అయితే చూడండి చాలా డీసెంట్గా చాలా బాగుందండి. ఇందులో కూడా ట్యాప్స్ అన్నీ ఫిట్ అయిపోయాయండి. ఇదంతా కూడా మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది మీకు లోన్ వస్తుంది, పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు డైనింగ్ కమ్ లివింగ్ రూమ్ అండి. ఇదంతా వన్ థర్టీ స్క్వేర్ యార్డ్స్ అండి. ఇది వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. నాగారం మున్సిపాలిటీ కిందకి వస్తుంది. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి. ఇటు నార్త్ సైడ్ కూడా ఒక ఫోర్ ఫీట్ గల్లీ ఇచ్చారండి. దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉందండి. ఇక్కడ ఇటు వచ్చేసి మనకి ఇక్కడ స్టెప్స్ కింద కూడా ఒక వాష్ ఏరియా ఇచ్చారు. ఆ స్టెప్స్ కింద కూడా మనకు వాష్రూమ్ ఇచ్చారండి. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు. ఈ స్టెప్స్ వచ్చేసి డాబా మీదకండి. దీనికి కూడా స్టీల్ రైలింగ్ ఫిట్ చేసి ఇస్తారు. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. నాగారం మున్సిపాలిటీ కిందకి వస్తుంది. మీరు హౌస్ చూడాలి అంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేయండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. Eight five double zero eight five double two double seven అండి. చుట్టూ హౌసెస్ ఏ ఉన్నాయి, ఉండొచ్చు. ఇక్కడ థౌజండ్ లీటర్స్ది వాటర్ ట్యాంక్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకు నాగారం మున్సిపాలిటీ కిందకి ఉందండి. నాగారంలో ఉంటుంది. ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉందండి. Thank you అండి. Thank you for watching. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి.